శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మిరియాలతో రహస్యంగా ఈ చిన్న పనిని చేస్తేనే చాలు, ఎవ్వరైనా కూడా మీ మాట వినవలసిందే. అలాగే నల్ల మిరియాలతో ఏ పనిని చేస్తే అందరూ కూడా మీ మాట వింటారు అనే విషయాన్ని ఈ వీడియోలో అయితే మనము వివరంగా తెలుసుకుందాము. ఎవ్వరు చూడకుండా ఈ చిన్న పనిని చేస్తేనే చాలు, మీ కోరికలు నెరవేరిపోతాయి. మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వారు మీ సొంతమవుతారు. ధర్మబద్ధమైన కోరికలు మాత్రమే నెరవేరుతాయి. ధర్మబద్ధంగా మీరు ఎవరినైతే మీరు కోరుకుంటారో వారు మీకు తప్పనిసరిగా మీ వశం అవుతారు. ఎటువంటి యంత్రాలు కానీ, మంత్రాలు కానీ, తంత్రాలు ఇవేమీ లేకుండానే ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. అది కూడా ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా చేస్తే చాలు. ఈ మిరియాల పరిహారము చక్కగా మనకు ఉపయోగపడుతుంది. మిరియాలతో ఆరోగ్యానికి సంబంధించి ఎన్నో చిట్కాలు ఉన్నాయి. మన ఆరోగ్యానికి మిరియాలు ఎంతో మేలు చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా మిరియాలు నల్లగా ఉంటాయి కాబట్టి వీటితో చేసే పరిహారాలు ఏవైనా కూడా చాలా చక్కగా ఫలిస్తాయని తాంత్రిక పరిహారాల గ్రంథంలో చెప్పబడింది. అయితే మీరు నల్ల మిరియాలను తీసుకోవాలి పరిహారం కోసము. తెల్ల మిరియాలను వాడకూడదు. నల్ల మిరియాలతో చేస్తేనే ఫలితాలు అనేవి చాలా బాగుంటాయి. ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఆడవారైతే నెలసరి సమస్యలో మీరు ఉండకూడదు. మగవారైతే కనుక మద్యపానం కానీ మాంసం కానీ మీరు తీసుకుని ఉండకూడదు. వాటిని తీసుకోని రోజు మాత్రమే ఈ పరిహారాన్ని మీరు చేసుకోవాలి. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం కోసము భార్యాభర్తలు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రేమికులు కూడా ఒకరిని విడిచి ఒకరు ఉండలేము అని అనుకున్న వారు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పరిహారాన్ని తల్లిదండ్రులపై మాత్రము మీరు అస్సలు చెయ్యకండి. ఎందుకంటే ఈ పరిహారం ఎవరిపైనైతే చేస్తారో వారైతే తప్పకుండా మీరు మీ వశం అవుతారు, అది జరుగుతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలు మాత్రము తమ తల్లిదండ్రులపై ఈ పరిహారాన్ని చెయ్యవద్దు, అలా చెయ్యకూడదు. అలా చెయ్యడము చాలా తప్పు, మహాపాపంగా కూడా చెప్పబడింది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తల్లిదండ్రుల మీద ఇది చెయ్యకండి. అదేవిధంగా ఈ పరిహారాన్ని రెండు సార్లు చేస్తే సరిపోతుంది. ఫలితము అనేది చాలా బాగుంటుంది. ఈ పరిహారం విషయంలో మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ పరిహారాన్ని అమావాస్య రోజున, పౌర్ణమి రోజున, ఆదివారం రోజున, అష్టమి రోజున, ఈ నాలుగు తిథులలో మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు మీరు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ముఖ్యంగా ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు ఖచ్చితంగా రాత్రి సమయంలో మాత్రమే మనము ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఈ సమయంలో చేయడం వలన మనకి చక్కటి ఫలితాలు వస్తాయి. అలాగే అమావాస్య రోజున కనుక మీరు ఈ పరిహారాన్ని చేసినట్లయితే ఖచ్చితంగా క్షణాలలోనే మీకు చక్కని ఫలితాలు వస్తాయి. ఇది ఒక యోగా ప్రక్రియ, యోగాకి సంబంధించినట్టు ప్రక్రియ. ఖచ్చితంగా ఇది నెరవేరుతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ ప్రక్రియ చేసేటప్పుడు మనసు దీనిపైనే లగ్నం చేసుకోవాలి. చెడు ఆలోచనలు అనేవి మనసులోనికి అస్సలు రానివ్వకూడదు. ఒకవేళ మీకు గనక నమ్మకం లేకపోతే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ పరిహారాన్ని అయితే చేయకండి. మీకు ఫలితాలు అనేవి మాత్రము రావు. దీనిని పూర్తిగా నమ్మేవాళ్ళు మాత్రమే పరిహారాన్ని చేసుకోండి. మీరు కోరుకున్నటువంటిది ఏదైనా కూడా తప్పకుండా నెరవే నెరవేర్చేటటువంటి తంత్రం ఇది. ఎందుకంటే ఖచ్చితంగా మనం నమ్మకంతో చేస్తాం కాబట్టి ఫలితాలు తప్పకుండా దొరుకుతాయి. అంతేకాకుండా మీరు ఫలితాలు తప్పకుండా కావాలి అనుకుంటే ఈ పరిహారాన్ని రెండు సార్లు తప్పకుండా చేసుకోండి. చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయి. అసలు ఈ పరిహారాన్ని ఎలా చెయ్యాలి అంటే, మీరు ఇష్టపడ్డ వ్యక్తి అంటే మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వారు స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే వారు మీకు ఏ విధంగా వశం అవ్వాలి అని అనుకుంటున్నారో, మీరు మీకు ఏ విధంగా వారు అనుగుణంగా మారాలి అని మీరు అనుకుంటున్నారో ఆ విషయాన్ని మీరు ఆలోచించండి. ఆలోచించిన తర్వాత మూడు మిరియాలను తీసుకోండి. మూడు మిరియాలను మీరు చేతిలోనికి తీసుకున్న తర్వాత మీరు ఎవరైతే అమ్మాయి లేదా అబ్బాయి మీకు ఏ విధంగా అయితే అనుకూలంగా వారు మారిపోవాలి అని అనుకుంటున్నారో, మీరు చెప్పినట్లుగా వినాలి అని అనుకుంటున్నారో ఆ మిరియాలను చేతిలో పట్టుకున్న తర్వాత చక్కగా ధ్యానం చేయండి. ఎలా అయితే వాళ్ళు మీతో ఉండాలి అని మీరు కోరుకుంటున్నారో, మీకేవో కోరికలు ఉంటాయి కదా, ఆ విధంగా మీరు కోరుకున్న తర్వాత ఆ మిరియాలను నానబెట్టండి. నానబెట్టిన తర్వాత వాటిని సూదికి గుచ్చాలి. ఆ తర్వాత మీరు వీటిని చక్కగా కాల్చేయండి. మీకు వాటిని నీళ్ళల్లో నానబెట్టిన తర్వాత అవి కాలవు కదా అనే అనుమానం రావచ్చు, కానీ అవి చక్కగా కాలిపోతాయి. ఎటువంటి అనుమానము కూడా లేదు. ఒకవేళ నీళ్ళల్లో నానబెట్టడం ఎందుకు అని అనుకుంటే కనుక మీరు డైరెక్ట్గానే ఆ మిరియాలను కాల్చేసుకోవచ్చు. ఎలా అంటే ఈ మూడు మిరియాలను కూడా చక్కగా ఒక చిన్న ప్రమిదిలో వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా కర్పూరాన్ని వేసి ఆ మిరియాలను కాల్చేయండి. మీరు ఎవరైతే అమ్మాయి కానీ అబ్బాయి కానీ భార్య కానీ భర్త కానీ ఎవరైతే మీ మాట వినాలి అని అనుకుంటున్నారో ఆ కోరికను మీ మనసులో చెప్పుకోండి. ఆ మూడు మిరియాలను కూడా కాల్చేయండి. ఇలా కాల్చిన తర్వాత బూడిద అనేది వస్తుంది కదా, ఆ బూడిదను తీసుకుని వెళ్ళి మీరు ఏదైనా చెట్టు మొదట్లో మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకండి. ఏదైనా సింకులో కానీ పారే నీళ్ళల్లో కానీ వేసేసి నీటిని పోసేయండి.
మీరు తప్పకుండా నీరైతే పోయాలి, అది అక్కడే ఆగిపోకూడదు. కాబట్టి నీరు పోసిన తర్వాత ఆ బూడిద కొద్దిగా ముందుకు జరిగే విధంగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. మీరు ఆదివారం చేసిన తర్వాత ఫలితాలు రాకపోతే మళ్ళీ రెండో ఆదివారం చేయండి. అమావాస్య రోజు చేశారు, మళ్ళీ అమావాస్యకు చేయండి. అమావాస్యకు చేశారు, మళ్ళీ తర్వాత వచ్చే ఆదివారం అయినా కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇలా చేయడం వలన తప్పకుండా ఫలితం దక్కుతుంది. ఈ పరిహారము మన అనుకున్న ఎవరిపైనైనా కూడా మీరు చేయండి, ధర్మబద్ధంగా మాత్రమే చేయండి. ఒకవేళ భర్త భార్య తన మాట వినాలి అని కోరుకున్నప్పుడు, లేదా భార్య భర్త తన మాట వినాలి అని కోరుకున్నప్పుడు కూడా ఇలాంటి పరిహారం చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. కానీ ఎటువంటి చెడు ప్రయోజనాల కోసము మాత్రము ఈ పరిహారాలను మీరు చేయవద్దు. అలాగే మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారాన్ని చేసుకున్నట్లయితే మీ కష్టాలు అన్నీ కూడా దూరమైపోతాయి అని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. పరిహార శాస్త్రంలో శక్తివంతమైన దీపము ఇదే మిరియాల దీపము. ఎవరి ఇంట్లో అయితే ఈ మిరియాల దీపాన్ని వెలిగిస్తారో వాళ్ళ ఇంటి మీద ఎలాంటి ప్రయోగాలు కూడా పనిచేయవు. ఎలాంటి దిష్టి దోషాలు కానీ, శత్రు బాధలు, శని బాధలు ఇవేమీ కూడా ఉండవు. ఆకస్మిక ధనలాభము అనేది తప్పకుండా కలుగుతుంది. అనేక మార్గాలలో ధనం వస్తూనే ఉంటుంది. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. జనాకర్షణ పెరుగుతుంది. అంతటి శక్తి ఈ మిరియాల దీపానికి ఉంది. ఈ మిరియాల దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, శనివారం రోజున సూర్యాస్తమయం సమయంలో ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. ఆ మట్టి ప్రమిదలో మరొక ప్రమిదను ఉంచండి. అప్పుడు ఒక మట్టి ప్రమిదలో ఆవాల నూనెను పోయండి. పోసిన తర్వాత మీరు మూడు ఒత్తులను వేసి మీరు దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ దీపంలో తొమ్మిది నల్ల మిరియాలను వేయండి. అప్పుడు ఇది మిరియాల దీపం అవుతుంది. ఆవ నూనెను మట్టి ప్రమిదలో వేసి దీపాన్ని వెలిగించారు. ఆ దీపంలో తొమ్మిది నల్ల మిరియాలను వేశారు. అది మిరియాల దీపం అని అంటారు దానిని. ఇలా శనివారం రోజున సూర్యాస్తమయం సమయంలో ఇంట్లో ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత ఏం చెయ్యాలి అంటే, దీపాన్ని మీ చేతుల్లో పట్టుకుని మీ ఇష్ట దైవాన్ని మనసులో స్మరించుకుంటూ మీ ఇంట్లో అన్ని గదులలోనూ కూడా ఈ దీపాన్ని పట్టుకుని తిరగాలి. తిరిగేటప్పుడు మీ ఇష్ట దైవాన్ని మనసులో స్మరించుకుంటూ అన్ని గదులలోనూ కూడా తిరగండి. ఇలా మీరు ఆ దీపాన్ని పట్టుకుని ఇల్లంతా కూడా తిరగడం వలన మీ ఇంట్లో ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నాయో ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నింటినీ కూడా ఆ దీపం తనలోనికి లాగేసుకుంటుంది. మీ ఇంటిపై ఎవరి ఏడుపులు ఉన్నా ఆ దీపం వాటిని లాగేసుకుంటుంది. ధనపరంగా నెగిటివ్ ఎనర్జీస్ మీ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆదాయము పెరిగే విధంగా ఈ దీపం పనిచేస్తుంది. అలా అన్ని గదులలోనూ కూడా ఇష్ట దైవాన్ని స్మరించుకుంటూ దీపాన్ని పెట్టుకోండి.
దీపాన్ని పెట్టిన తర్వాత తిరిగి ఇల్లంతా తిరిగిన తర్వాత ఆ దీపాన్ని తీసుకుని వచ్చి ఇంట్లో ఈశాన్య మూలన ఆ దీపాన్ని పెట్టేసుకోండి. శనివారము దీపం కొండెక్కిన తర్వాత మీరు ఆదివారం ఉదయాన్నే స్నానం చేసి ఆ దీపంలో ఉన్నటువంటి, అంటే కొండెక్కిన దీపంలో ఉన్నటువంటి తొమ్మిది నల్ల మిరియాలను మీరు తీసుకోండి. ఎవరు తొక్కని చోట ఏదైనా చెట్టు మొదట్లో లేదా ఒక పళ్ళెంలో వేసి కర్పూరం సహాయంతో వాటిని వెలిగించి కాల్చేయండి. ఇది చాలా శక్తివంతమైన మిరియాల పరిహారము. ఇలా చేసినట్లయితే జీవితంలో తిరుగుండదు. విపరీతంగా అన్ని రకాలుగా కూడా ధనాకర్షణ అనేది పెరుగుతుంది. ఎదుట వాళ్ళ ఏడుపులు, శని బాధలు మీ పైకి రాకుండా చాలా వరకు తగ్గిపోతాయి. అలాగే మిరియాలకు సంబంధించిన ఇంకొక పరిహారం కూడా మనకి పరిహార శాస్త్రంలో చెప్పారు. అదేంటంటే ప్రతిరోజు కూడా రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాసు నిండా నీళ్లను తీసుకోండి. ఆ నీళ్లలో ఎనిమిది మిరియాల గింజలను వెయ్యాలి. వేసిన తర్వాత మీరు ఉదయం నిద్ర లేవగానే మొట్టమొదటగా మీరు కళ్ళు తెరిచి ఆ నల్ల మిరియాలు వేసిన గ్లాసులో ఉన్న నీళ్లలో మీ ప్రతిబింబాన్ని మీరే చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాత మీ కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత స్నానం చెయ్యాలి. స్నానం చేసిన తర్వాత ఆ గ్లాసులో ఉన్న నీళ్లను ఎక్కడైనా పచ్చని చెట్ల మొదట్లో పారబోయండి. ఆ గ్లాసులో ఉన్నటువంటి ఎనిమిది నల్ల మిరియాలను తీసుకుని ఒక ప్రమిదలో పెట్టి వాటిపైన కర్పూరాన్ని ఉంచి వాటిని వెలిగించి కాల్చేయండి. ఈ విధంగా నలభై ఒక్క రోజులు చేసినట్లయితే నలభై రెండవ రోజు నుంచి కూడా మీకు తిరుగు ఉండదు. అద్భుతమైన ఆత్మవిశ్వాసంతో మీరు తలపెట్టిన అన్ని పనులను కూడా పూర్తి చేయగలుగుతారు. ప్రతి పనిలోనూ కూడా ఉత్సాహంగా ఉంటుంది. ఏ పని ప్రారంభించినా కూడా అందులో విఘ్నాలు అనేవి అస్సలు ఉండవు. కార్యసిద్ధి అనేది ఏర్పడుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా రాత్రిపూట గ్లాసులో నీళ్లు తీసుకోండి. అందులో ఎనిమిది నల్ల మిరియాలను వేయండి. దానిని మీ తల దగ్గర పెట్టుకుని నిద్రపోండి. ఉదయం నిద్ర లేవగానే మీ ప్రతిబింబాన్ని ఆ గ్లాసులో చూసుకోండి. స్నానం చేసిన తర్వాత ఆ నీటిని మొక్కలకు పోసి ఆ మిరియాలను కాల్చేయండి. ఈ పరిహారాన్ని నలభై ఒక్క రోజులు చేసి చూడండి. చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే ప్రతిరోజు కూడా ఇలా గ్లాసులోకి మిరియాలు వేయడము, ఈ నీళ్లు తీసుకోవడము ఇవన్నీ కుదరవు అని అనుకునేవారు ఎవరైనా ఉన్నట్లయితే వారి కోసం ఇంకొక చిన్న పరిహారం. అది ఏమిటి అంటే ఇరవై ఒక్క నల్ల మిరియాలను తీసుకోండి. వాటిని ఒక పొట్లంలో కట్టి మీ దిండు కింద పెట్టుకుని నిద్రపోండి. వాటిని ఇరవై ఒక్క రోజుల పాటు మీ దిండు కింద అలానే ఉంచేయండి. అంటే ఆ మిరియాల పొట్లం ఏదైతే ఉందో అది ఇరవై ఒక్క రోజుల పాటు మీ దిండు కిందే ఉండాలి. ఇరవై ఒక్క రోజులు పూర్తయిపోయిన తర్వాత ఇరవై రెండవ రోజు ఆ పొట్లంలో ఉన్న నల్ల మిరియాలను తీసుకుని ప్రమిదలో ఉంచి వాటిపైన కర్పూరాన్ని వేసి వెలిగించి కాల్చేయండి. ఈ పరిహారాన్ని చేసినా కూడా మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.